Hi friends, IPL 18th season 2025 Delhi Capitals versus Punjab మధ్య జరగాల్సిన మ్యాచ్ ఐపీఎల్ చరిత్రలో మొట్టమొదటిసారిగా యుద్ధం కారణంగా ఆగిపోయింది. మొదట సాంకేతిక కారణాలతో మ్యాచ్ నిలిచిపోయిందని భావించినప్పటికీ తర్వాత భద్రతా కారణాల దృష్ట్యా మ్యాచ్ నిలిపివేసినట్లు తెలిపివేసింది. బీసీసీఐ ఈ విషయంలో చాకచక్యంగా వ్యవహరించింది. ఎందుకంటే యుద్ధం కారణంగా మ్యాచ్ నిలిపివేసినట్లయితే తొక్కిసలాటలో ప్రమాదం జరిగే అవకాశం ఉందని భావించి సాంకేతిక కారణాలతో మ్యాచ్ నిలిపివేసినట్లు, ఎటువంటి అభిమానులకు మరి ఆటగాళ్ళకి ఎటువంటి ప్రమాదం జరగకుండా సురక్షితంగా హిమాచల్ క్రికెట్ అసోసియేషన్ సమర్థవంతంగా నిర్వహించింది. ఈ మ్యాచ్లో మొదట టాస్ గెలిచిన పంజాబ్ కింగ్స్ 11 బ్యాటింగ్ ఎంచుకుంది. ఇప్పటి వరకు ధర్మశాలలో జరిగిన 15 మ్యాచ్ల్లో 2 సార్లు మాత్రమే మొదట టాస్ గెలిచిన టీం బ్యాటింగ్ ఎంచుకుంది. బ్యాటింగ్ ఎంచుకున్న పంజాబ్ కింగ్స్ 11 ఓపెనర్లు అయినటువంటి ప్రియాంశ్ ఆర్యన్ అండ్ ప్రభ్ సిమ్రాన్ సింగ్ అద్భుతమైన ఆరంభాన్ని ఇచ్చారు. ఈ ఓపెనర్లు పవర్ ప్లేలో 6-0 వికెట్ల నష్టానికి 69 రన్స్ చేశారు. అంటే మొదటి 6 ఓవర్లో ఇప్పటి వరకు పంజాబ్ ఆడిన అన్ని మ్యాచ్ల్లో 2 సార్లు నాటౌట్లుగా నిలిచారు. ఓపెనర్ అయిన ప్రియాంశ్ ఆర్యన్ అద్భుతమైన ఆట తీరుతో 34 బంతుల్లో 70 రన్స్ చేసి 5 ఫోర్లు 6 సిక్స్లతో అత్యంత అద్భుతమైన ఆటతీరుని ప్రదర్శించాడు. మరో ఓపెనర్ అయిన ప్రభు సిమ్రాన్ సింగ్ ఆచితూచి ఆడుతూ ఢిల్లీ బౌలర్లు భరతం పట్టాడు. ఢిల్లీ క్యాపిటల్స్ యొక్క మేటి ప్రధాన బౌలర్లు అయినటువంటి స్టార్క్, చమీరా, కుల్దీప్, అక్షర్ పటేల్, మద్వీర్ మొదలైన బౌలర్లు లెక్క చేయకుండా ప్రతి ఒక్కరికి ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే స్టార్క్ 2 ఓవర్లకి 23 రన్స్ కొడితే, అక్షర్ పటేల్కు 2 ఓవర్లకి 25 రన్స్ కొడితే, చమీరాకు 2 ఓవర్లకి 27 రన్స్ కొట్టారు, కుల్దీప్కి 2 ఓవర్లకి 29 రన్స్ కొట్టారు. అంటే నలుగురు ప్రధాన బౌలర్లకు 23, 25, 27, 29 రన్స్ కొట్టారు. ఈ నేపథ్యంలో పంజాబ్ మొదటి 10 ఓవర్లు ముగిసే సమయానికి 122 రన్స్ కొట్టింది. ఢిల్లీ క్యాపిటల్స్ బౌలర్లో ప్రధానంగా నటరాజన్ మొదటి ఓవర్లో ఒక రన్స్ చేసి ఒక 4 రన్స్ ఇచ్చి తర్వాత ఓవర్లో ఫస్ట్ బాల్కి వికెట్ తీసాడు. తర్వాత సాంకేతిక కారణంగా మ్యాచ్ నిలిపేసినట్లు హిమాచల్ క్రికెట్ అసోసియేషన్ తెలిపింది. సో ప్లే ఆఫ్ ఇప్పుడు ఈ మ్యాచ్ రద్దు చెరో టీంకు చెరో పాయింట్ లభించడంతో పంజాబ్ కింగ్స్ 11 దాదాపుగా ప్లే ఆఫ్ వెళ్ళినట్లే. ఎందుకంటే 12 మ్యాచ్ల్లో 7 గెలుపు, 3 ఓటమి, 2 డ్రాల కారణంగా 2 పాయింట్లు లభించి మొత్తం 16 పాయింట్లు థర్డ్ ప్లేస్లో ఉంది. ఢిల్లీ క్యాపిటల్స్ కూడా 12 మ్యాచ్ల్లో 6 గెలుపు, 4 ఓటమితో 14 పాయింట్లతో ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ మ్యాచ్ రద్దు అవ్వడం వల్ల ముంబై మరియు డీసీ, లక్నో మధ్య ప్లే ఆఫ్ రేసు మరింత రసవత్తంగా సాగుతుంది. సో మీ అభిమాని టీం ఏంటి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు ఈరోజు జరగను మీ